Bigg Boss Telugu season 8 September 1న ఘనంగా మొదలైంది. సక్సెస్ఫుల్ గా మొదటి వారం పూర్తి చేసుకుంది. 14 మంది సెలబ్రిటీస్ కంటెస్టెంట్స్ గా హౌస్ లో అడుగుపెట్టారు. వారిలో కిరాక్ సీత ఒకరు. కిరాక్ సీత సోషల్ మీడియాలో వీడియోస్ తో పాపులర్ అయింది. బోల్డ్ కంటెంట్ తో యువతను ఆకర్షించింది. సోషల్ మీడియాలో ఆమెకున్న ఇమేజ్ రీత్యా బేబీ మూవీలో ఆఫర్ని దక్కించుకుంది. దర్శకుడు సాయి రాజేష్ తెరకెక్కించిన బేబీ చిత్రంలో కిరాక్ సీత ఓ కీలక పాత్రను దక్కించుకుంది. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రలు చేసిన బేబీ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుంది. అత్యధిక లాభాలు వచ్చిన tollywood చిత్రాల జాబితాలో నిలిచింది. బేబీ సినిమా 100 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టడం విశేషం. బేబీ సక్సెస్ నేపథ్యంలో కిరాక్ సీత పేరు మీడియాలో ప్రధానంగా వినిపించింది. ఆ పాపులారిటీతోనే కిరాక్ సీతకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చేలా చేసింది. బేబీ మూవీ విడుదల అనంతరం కిరాక్ సీత ఓ ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంగా ఆమె ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. తనకు కూడా కాస్టింగ్ కౌచ్ అనుభవాలు ఎదురయ్యాయని కిరాక్ సీత ఓపెన్ అయ్యారు. ఓ మూవీ ఆఫర్ ఉంది, 25 లక్షలు ఇస్తారు. కాకపోతే నిర్మాతను కలవడానికి ఫామ్ హౌస్ కి వెళ్ళాలి, ఫారెన్ ట్రిప్ కి వెళ్ళాలి అన్నారు. కెరియర్ బిగినింగ్ లోనే ఇంత పెద్ద రెమ్యూనరేషన్ ఎందుకు ఇస్తున్నారు అనే సందేహం కలిగింది. తర్వాత నాకు విషయం అర్థమైంది. నాకు ఆఫర్ వద్దని చెప్పాను అని కిరాక్ సీత అన్నారు. బేబీ మూవీ చూసి తాను కూడా ఏడ్చినట్లు కిరాక్ సీత వెల్లడించారు. అందుకు కారణం బేబీ మూవీ క్లైమాక్స్ ఏమిటో దర్శకుడు ఆమెకి చెప్పలేదట. ట్రాజిక్ ఎండింగ్ చూసి కిరాక్ సీత ఎమోషనల్ అయ్యిందంట. నా జీవితంలో కూడా లవ్ బ్రేకప్ ఉంది, అందుకే బేబీ మూవీ నాకు కనెక్ట్ అయిందేమో అన్నారు. తన ప్రేమ కథ వివరిస్తూ, 5 ఏళ్ల పాటు నేను ఓ అబ్బాయితో రిలేషన్ లో ఉన్నాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ అబ్బాయి పేరెంట్స్ ఒప్పుకోలేదు. ప్రేమ కంటే పేరెంట్స్ ముఖ్యం కదా అని నేను నా ప్రేమను వదిలేశాను. ఒకరినొకరు మోసం చేసుకోవడం లాంటివి ఏమీ లేవు అన్నారు కిరాక్ సీత. ఆ విధంగా కిరాక్ సీత తన ప్రేమ కథకు ఎండ్ కార్డ్ పడింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్లలో కిరాక్ సీత ఒకరు. పాయింట్స్ గట్టిగా మాట్లాడుతూ కిరాక్ సీత తన మార్క్ గేమ్ తో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. సెకండ్ వీక్ నామినేషన్ లో కిరాక్ సీత, సోనియా మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. Bigg Boss Telugu season 8 September 1న ఘనంగా మొదలైంది. సక్సెస్ఫుల్ గా మొదటి వారం పూర్తి చేసుకుంది. 14 మంది సెలబ్రిటీస్ కంటెస్టెంట్స్ గా హౌస్ లో అడుగుపెట్టారు. వారిలో కిరాక్ సీత ఒకరు. కిరాక్ సీత సోషల్ మీడియాలో వీడియోస్ తో పాపులర్ అయింది. బోల్డ్ కంటెంట్ తో యువతను ఆకర్షించింది. సోషల్ మీడియాలో ఆమెకున్న ఇమేజ్ రీత్యా బేబీ మూవీలో ఆఫర్ని దక్కించుకుంది.
దర్శకుడు సాయి రాజేష్ తెరకెక్కించిన బేబీ చిత్రంలో కిరాక్ సీత ఓ కీలక పాత్రను దక్కించుకుంది. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రలు చేసిన బేబీ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంది. అత్యధిక లాభాలు వచ్చిన tollywood చిత్రాల జాబితాలో నిలిచింది. బేబీ సినిమా 100 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టడం విశేషం. బేబీ సక్సెస్ నేపథ్యంలో కిరాక్ సీత పేరు మీడియాలో ప్రధానంగా వినిపించింది. ఆ పాపులారిటీతోనే కిరాక్ సీతకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చేలా చేసింది. బేబీ మూవీ విడుదల అనంతరం కిరాక్ సీత ఓ ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూలో పాల్గొంది. ఈ సందర్భంగా ఆమె ఆసక్తికరమైన కామెంట్స్ చేసింది. తనకు కూడా కాస్టింగ్ కౌచ్ అనుభవాలు ఎదురయ్యాయని కిరాక్ సీత ఓపెన్ అయ్యారు. ఓ మూవీ ఆఫర్ ఉంది, 25 లక్షలు ఇస్తారు. కాకపోతే నిర్మాతను కలవడానికి ఫామ్ హౌస్కి వెళ్ళాలి, ఫారెన్ ట్రిప్కి వెళ్ళాలి అన్నారు. కెరియర్ బిగినింగ్లోనే ఇంత పెద్ద రెమ్యూనరేషన్ ఎందుకు ఇస్తున్నారు అనే సందేహం కలిగింది. తర్వాత నాకు విషయం అర్థమైంది. నాకు ఆఫర్ వద్దని చెప్పాను అని కిరాక్ సీత అన్నారు. బేబీ మూవీ చూసి తాను కూడా ఏడ్చినట్లు కిరాక్ సీత వెల్లడించారు. అందుకు కారణం బేబీ మూవీ క్లైమాక్స్ ఏమిటో దర్శకుడు ఆమెకి చెప్పలేదట. ట్రాజిక్ ఎండింగ్ చూసి కిరాక్ సీత ఎమోషనల్ అయ్యిందంట. నా జీవితంలో కూడా లవ్ బ్రేకప్ ఉంది, అందుకే బేబీ మూవీ నాకు కనెక్ట్ అయిందేమో అన్నారు. తన ప్రేమ కథ వివరిస్తూ, 5 ఏళ్ల పాటు నేను ఓ అబ్బాయితో రిలేషన్లో ఉన్నాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాను. కానీ ఆ అబ్బాయి పేరెంట్స్ ఒప్పుకోలేదు. ప్రేమ కంటే పేరెంట్స్ ముఖ్యం కదా అని నేను నా ప్రేమను వదిలేశాను. ఒకరినొకరం మోసం చేసుకోవడం లాంటివి ఏమీ లేవు అన్నారు కిరాక్ సీత. ఆ విధంగా కిరాక్ సీత తన ప్రేమ కథకు ఎండ్ కార్డ్ పడింది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఉన్న స్ట్రాంగ్ కంటెస్టెంట్లలో కిరాక్ సీత ఒకరు. పాయింట్స్ గట్టిగా మాట్లాడుతూ కిరాక్ సీత తన మార్క్ గేమ్ తో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. సెకండ్ వీక్ నామినేషన్ లో కిరాక్ సీత, సోనియా మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.